సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
Welcome to number 1 news. భూమి మీద అనేక కోట్ల మంది పుడుతుంటారు, గిడుతుంటారు. ఎక్కువ శాతం మంది అనామకులుగా మిగిలిపోతుంటారు. కొద్ది మంది మాత్రం చరిత్రలో నిలిచిపోతారు. అతి కొద్ది మంది మాత్రమే తామే ఒక చరిత్రగా మారిపోతుంటారు. వారిని ఎన్ని తరాలు గడిచినా ప్రజలు అభిమానిస్తుంటారు, దైవంగా కొలుస్తుంటారు. చరిత్రలో వారి గురించి చదువుకోవడం కాదు, వారే చరిత్ర. దానిని అందరూ చదువుతుంటారు, వింటుంటారు. అటువంటి చరిత్ర సృష్టించిన వారిలో ప్రముఖుడు స్వర్గీయ వంగవీటి మోహన రంగారావు గారు. ప్రజానాయకుడు స్వర్గీయ రంగా గారి జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ నంబర్ 1 న్యూస్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ.
అందరూ ప్రేమగా పిలుచుకునే vangaveeti ranga కుల మత ప్రాంతాలకు అతీతంగా తన వద్దకు వచ్చిన ప్రతి పేదవాడికి, ప్రతి బాధితుడికు నేనున్నానంటూ అండగా నిలబడ్డ వ్యక్తి రంగా. ఆయన హయాంలో ప్రతి పేదవాడికి రంగా ఉన్నాడన్న భరోసా, ధైర్యం ఇచ్చిన నాయకుడు vangaveeti ranga. కేవలం తానుంటున్న విజయవాడ నగరానికి మాత్రమే కాదు, నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఎంతోమందికి ఎన్నో రకాలుగా అండగా నిలబడ్డారు. వారి కోసం అనేక పోరాటాలు చేశారు. చివరకు పేదవారికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ పేదవాడి తరపున పోరాటం చేస్తూనే అసువులు బాశారు. vangaveeti ranga వ్యక్తి కాదు, మహాశక్తి. ఆయన ఒక మహోన్నత చరిత్ర. అసలు సిసలైన ప్రజానాయకుడు ఎలా ఉండాలో లోకానికి చూపించిన నేత. వంగవీటి రంగాను ఒక కులానికి ప్రాతినిధ్యం వహిస్తున్నట్లు కొంతమంది వర్ణించినప్పటికీ ఆయన మాత్రం కుల మతాలకు అతీతంగానే జీవించారు. వంగవీటి మోహన్ రంగారావు 1947 జూలై 4వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఉయ్యూరు సమీపంలో కాటూరులో వంగవీటి సీతారామయ్య మరియు వంగవీటి సావిత్రమ్మ దంపతులకు జన్మించారు. ఐదుగురు సోదరులలో ఆయన చిన్నవాడు. రంగా అన్నలు వంగవీటి శోభనా చలపతిరావు 1989లో ఉయ్యూరు ఎమ్మెల్యేగా పనిచేశారు. మరో అన్నయ్య వంగవీటి రాధాకృష్ణారావు Vijayawada లో రాబిన్హుడ్ రాధాగా ప్రసిద్ధిగాంచారు. 1974లో రాధా హత్య తర్వాత రంగా న్యాయం కోసం రాజకీయాల్లోకి ప్రవేశించి తన సోదరుడి వారసత్వాన్ని కొనసాగించారు. 1974లో తన అన్నయ్య వంగవీటి రాధాకృష్ణ హత్య తర్వాత రంగా రాజకీయ ఎదుగుదల మొదలైందని చెప్పవచ్చు. రంగాకు చెన్నుపాటి రత్నకుమారితో వివాహం జరిగింది. వారికి రంగా సోదరుడు వంగవీటి రాధాకృష్ణ సీనియర్ పేరు మీద ఒక కుమారుడు, వంగవీటి రాధాకృష్ణ జూనియర్ మరియు ఒక కుమార్తె వంగవీటి ఆశా కిరణ్లు ఉన్నారు.
1981 మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయడం ద్వారా రంగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థిని ఉపసంహరించుకొని రంగాకు మద్దతు ఇచ్చింది. వంగవీటి మోహన రంగా విజయం విజయవాడ రాజకీయాల్లో కీలక వ్యక్తిగా స్థిరపరిచింది. 1980లలో రాష్ట్ర రాజకీయాల్లో ప్రముఖ పాత్ర పోషించారు. కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా Vijayawada తూర్పు అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రంగా ప్రాతినిధ్యం వహించారు. అయితే కేవలం రాజకీయ నాయకుడిగా రాజకీయాలను మాత్రమే చెయ్యలేదు. ప్రతి పేదవాడికి అండగా నిలబడడం రంగా తన దైనందిన జీవితంలో ఒక భాగంగా ఆయన మార్చుకున్నారు. రంగా సామాజిక న్యాయంపై దృష్టి సారించారు. భూమి లేని వారికి భూ పంపిణీ మరియు అణగారిన వర్గాల సంక్షేమం కోసం వాదించారు. పోలీసుల క్రూరత్వానికి వ్యతిరేకంగా కూడా ప్రచారం చేశారు. తనను తాను అణగారిన వర్గాలకు మద్దతుదారుగా ఆయన నిలబడ్డారు. క్రియాశీలత మరియు ఘర్షణ శైలి రంగాను ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగంలో కీలక వ్యక్తిగా నిలిపాయి. ఈ వ్యక్తిత్వమే రంగాను ప్రత్యేక రాజకీయ నాయకుడిగా నిలబెట్టాయి.
ముఖ్యంగా దేవినేని కుటుంబం మరియు తెలుగుదేశం పార్టీతో ఆయన చేసిన పోరాటం, కాపు సమాజాన్ని సమీకరించడానికి రంగా చేసిన ప్రయత్నాలు మరియు పోలీసుల మితిమీరిన చర్యలకు వ్యతిరేకంగా ఆయన చేసిన వైఖరి ఆయనకు విస్తృత మద్దతును సంపాదించి పెట్టాయి. 1985లో రంగా కాంగ్రెస్ టికెట్పై విజయవాడ తూర్పు అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి టీడీపీ మద్దతు ఉన్న ప్రత్యర్థులను ఓడించి గెలిచారు. ఆయన ఆవేశపూరిత ప్రసంగాలు, దూకుడు మరియు అణగారిన వర్గాలను సమీకరించే సామర్థ్యం రాజకీయ నాయకుడిగా ఆయన హోదాను మరింత సుస్థిరం చేశాయి. నెహ్రూ టీడీపీ ఎమ్మెల్యేగా, తర్వాత మంత్రిగా పనిచేశారు. ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు నాయకత్వంలో ఆధిపత్యం చెలాయించిన 1980లలో విజయవాడ రాజకీయ దృశ్యాన్ని, ముఠా రాజకీయాలను vangaveeti ranga ఎంతో సమర్థంగా ఎదుర్కొన్నారు. ఆయనకున్న ప్రజాబలం కూడా దీనికి ఉపయోగపడింది. దేవినేని రాజశేఖర్ సోదరుడు గాంధీ హత్య తర్వాత దేవినేని కుటుంబంతో రంగా వైరం మరింత పెరిగింది. దీనికి రంగా జైలు పాలయ్యారు. 1988లో నెహ్రూ మరో సోదరుడు మురళి చంపబడ్డారు. రంగా పోలీసుల విపరీత పోకడలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసి కాపు సమాజంలోనే కాకుండా అన్ని వర్గాల అభిమానం సంపాదించి ప్రముఖ నాయకుడయ్యారు. 1988 జూలైలో తప్పుడు ఆరోపణలపై జైల్లో ఉన్నప్పుడు కాపునాడు సమావేశంలో రంగాను కాపు ఉద్యమ నాయకుడిగా ఆమోదించారు. Vijayawada లో జరిగిన కాపునాడు సమావేశానికి 5 లక్షల మంది హాజరయ్యారు. జైలు నుంచి విడుదలైన తర్వాత vangaveeti ranga జన చైతన్య యాత్రను ప్రారంభించారు. ఎన్టీ రామారావు నేతృత్వంలోని టీడీపీ ప్రభుత్వాన్ని ధైర్యంగా ఎదుర్కొన్న ఏకైక నాయకుడు వంగవీటి మోహనరంగ. రాష్ట్ర వ్యాప్త పర్యటనలో రంగా ఎక్కువ భాగం సామాజిక న్యాయం, పేదల సమస్యలపైనే దృష్టి సారించారు. Vijayawada లోని అణగారిన వర్గమైన గిరిపురం నివాసితులకు భూమి పట్టాలను పంపిణీ చేయాలని పోరాటం చేశారు. తన భద్రతకు ముప్పు ఉన్నప్పటికీ పేదలకు ఉపయోగపడే డిమాండ్ల కోసం నాటి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి నిరవధిక నిరాహార దీక్షకు కూడా సిద్ధమయ్యారు.
1988 డిసెంబర్ 26న Vijayawada లో భూ పంపిణీ కోసం నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న సమయంలో వంగవీటి మోహనరంగా హత్యకు గురయ్యారు. భజనలు చేస్తున్న భక్తుల వేషంలో వచ్చిన దుండగుల బృందం ఈ దాడికి పాల్పడి దీక్షా శిబిరంపై పొగ బాంబులు వేసి రంగాపై దాడి చేసి అత్యంత క్రూరంగా చంపేశారు. 41 సంవత్సరాల వయస్సులో వంగవీటి మోహనరంగా మరణం కృష్ణా, గుంటూరు మరియు ఉమ్మడి గోదావరి జిల్లాలలో విస్తృతమైన అల్లర్లకు దారితీసింది. ఈ అల్లర్ల కారణంగా Vijayawada లోనే 42 మంది మరణించారు. విజయవాడ నగరంలో 40 రోజులకు పైగా కర్ఫ్యూ విధించారు. ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు దేవినేని రాజశేఖర్ను లొంగిపోవాలని ఆదేశించారు. అప్పటి రాష్ట్ర హోంమంత్రి కోడెల శివప్రసాదరావు, డీజీపీలు తమ పదవులకు రాజీనామా చేశారు. రంగా హత్యలో పాల్గొన్న 44 మందిపై కేసులు నమోదయ్యాయి. 2002లో 33 మందిని నిర్దోషులుగా ప్రకటించారు. వంగవీటి మోహనరంగా భార్య రత్నకుమారి 1989లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు.
తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల వల్ల వంగవీటి రత్నకుమారి కాంగ్రెస్ పార్టీ నుండి టీడీపీలోకి చేరారు. వంగవీటి రంగా కుమారుడు రాధాకృష్ణ తన తండ్రి మరణం తర్వాత రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఆయన 2004 నుండి 2009 వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పనిచేశారు. రాజకీయాలలో ప్రవేశించక ముందు నుంచి కూడా రంగా పేదవారికి మద్దతుగా వారి అభివృద్ధి కోసమే పనిచేశారు. పేదవారి కోసమే పోరాటం చేస్తూ అసువులు బాసిన వంగవీటి రంగా నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, నేటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పెను సంచలనం సృష్టించి తనకంటూ ఒక చరిత్ర మిగుల్చుకుని నిష్క్రమించారు. రంగా మరణించి 37 ఏళ్లు అవుతున్నప్పటికీ నాటి తరమే కాదు, నేటి యువతరం కూడా ఆయనను తమ ఆరాధ్య దైవంగా కొలుస్తున్నారు. స్వర్గీయ వంగవీటి రంగా ఆశయాలను ఆయన కుమారుడు వంగవీటి రాధా కూడా అనుసరిస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ వంగవీటి రంగా సదా స్మరణీయుడే, ఎప్పటికీ అనుసరణీయుడే.
ఇదండి వంగవీటి మోహనరంగా గారి స్పెషల్ స్టోరీ. మరొకసారి రంగా గారికి ఘన నివాళులు అర్పిస్తోంది No1 News. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్, టాపిక్స్ కోసం No1 news ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.